ఉన్నటువంటి చాలా మందికి ధైర్యాన్ని నింపుతుంది. ఏం చదువుకున్నారు లక్ష్మమ్మ?
మేము చదువుకోలేదు సార్.
ఏం చదువుకోలే, కూరగాయలు అమ్మేట ఆవిడ. ఇప్పుడు వెస్టీజ్లో హైయెస్ట్ ఇన్కమ్
నలభై నాలుగు వేల ముప్పై మూడు రూపాయలు.
నలభై నాలుగు వేలు. నెక్స్ట్ డిసెంబర్ గోల్
లక్ష యాభై. తగ్గేదే లేదు ఏ మాత్రం కూడా.
తగ్గేదే లేదంటుంది sir. Thank you, God bless నాన్న. తప్పకుండా వస్తుంది నీకు గురువుగారి బ్లెస్సింగ్స్తో. పేర్రా, ఎక్కడి నుంచి వచ్చారు?
రజిత అశోక్, లక్షెట్టిపేట దగ్గర.
లక్షెట్పేట పక్కన విలేజ్ ఇటిక్యాల్. అమ్మా ప్లీజ్ అమ్మా, ఏం ఏ కావాలా
మైకి ఇరు సార్ అప్పుడే.
తల్లి, ప్లీజ్ వినండిరా. వింటే మనం కూడా చరిత్ర రాయొచ్చు ఒకరోజు, అవునా కాదా? వినకుండా ఆగమైపోతాం. లక్షెట్పేట నుంచి చిన్న విలేజ్ నుంచి వచ్చింది ఒక హౌస్ వైఫ్. హైయెస్ట్ ఇన్కమ్ తల్లి.
అరవై నాలుగు వేలు.
Next December.
లక్ష యాభై.
Thank you, thank you తల్లి, thank you. వీళ్ళందరూ ఒకప్పుడు వంటింటికే పరిమితమైనరు. ఇల్లు దాటి బయటికి పోతే వాళ్ళు ఏమంటారో వీళ్ళు ఏమంటారో ఎన్నో అనుమానాలు, అపోహలు, ఎన్నో భయాలతో వెస్టీజ్ మీటింగ్స్కి వచ్చి ఆ భయాలన్నీ తొలగించుకొని ఎవరు ఏమనుకున్నా నాకు సంబంధం లేదు, నేను గెలవాలి, ఎస్ఆర్లో గెలిచి తీరాలి, ఒక లక్ష్యం డిజైన్ చేసుకొని వర్క్ చేస్తాను. ఆడబిడ్డలకి మనందరం కూడా సెల్యూట్ చేయాలి. మీ పేరు?
Swapna Ramu, Ramagundam.
Ramagundam. Before Vestige ఏం చేసేవారు?
Agriculture marketing చేసిన.
Agriculture marketing. So ఇప్పుడు వెస్టీజ్లో ఎంత ఇన్కమ్?
ముప్పై రెండు వేల రెండు వందల యాభై రూపాయలు.
Thank you రా, thank you. Next December goal.
One lakh plus car.
Thank you, thank you. Next ఇంకా రండి. పేరు, ఎక్కడి నుండి?
శివ, గుంటూరు.
ఎక్కడి నుంచి వచ్చారు? గుంటూరు నుంచి ఇక్కడికి రావడం జరిగింది సార్. సో హైయెస్ట్ ఇన్కమ్
ఇరవై వేలు.
బిఫోర్ Vestige ఏం చేశారు?
హోటల్లో మేనేజర్.
ఎంత అక్కడ ఇన్కమ్?
నలభై వేలు.
నలభై వేలు హోటల్లో చేసుకుంటే వచ్చేది. వెస్టీజ్కి వచ్చి కనెక్ట్ అయ్యి ఇప్పుడు ఇరవై వేలు. Next December.
Two lakhs పక్కా.
Super, thank you. ఇదిగోమా యంగ్ అండ్ డైనమిక్ లీడర్, ఓయ్ రిటైర్డ్ ఏఎస్ఐ. వెస్టీజీకి కనెక్ట్ అయ్యి వెస్టీజీలో ఉన్నటువంటి గొప్పతనం, దీని భావాలు నచ్చి ఇప్పుడు రోజు సారు బైక్ మీద వంద కిలోమీటర్లు జర్నీ చేస్తున్నాడు. ఏమి లేక లేదు, రెండు ఎకరాలలో ఉంది ఇల్లు ఉంది, బట్ పది మందికి మంచి చేయాలి కాన్సెప్ట్తో వర్క్ చేస్తున్నాడు. గురుగారు మీ ఇన్కమ్ హైయెస్ట్?
ఇంకా ఇరవై ఐదు వేల ఐదు వందల ముప్పై మూడు రూపాయలు సార్.
Super sir. Next December.
Next December రెండు లక్షలు కారు తగ్గేదే లేదు. నా నా కింది డౌన్ లైన్లకి నేను ఇప్పిస్తానని నా కోరిక. ఆ, ఇప్పిస్తా.
సూపర్. మీరు లాస్ట్లో ఉండండి, ఒక పాట పాడుతున్నారు లాస్ట్లో, ఇదంతా అయిపోయినాక. నెక్స్ట్ ఇంకా రావాలా ఇరవై ముప్పై వేలు అయిపోయింది. ప్లీజ్ అమ్మా, ఫైవ్ మినిట్స్.
ఆ రోజు పెద్దపల్లిలో వాడలేదా?
మా వాళ్ళు చూడు ఎంత డిసిప్లిన్ కూర్చోండి తల్లి, ఎంత బుద్ధిమంతులో చూడండి. మీరేంది లొల్లి పెట్టి ఊరక లొల్లి లొల్లి లొల్లి. ఇంటికి పోయినాక ఎట్లా ముచ్చట్లే కదా పెట్టేది, ఇక్కడ ఉన్నాను సేపనండి.
ఇన్కమ్ డెబ్బై మూడు.
ముప్పై మూడు వేలు. సార్కి వెస్టీజ్లోకి వచ్చినప్పుడు ఒక వరి కోసే మిషన్ ఏమంటారు, ఒక హార్వెస్టరా, ఒక డీసీఎం ఉంది.
ఓరి క్వశ్చన్.
ఇప్పుడు రెండు అమ్మేసిండ్రా, రెండు పోతే ఇప్పుడు నిమ్మలంగా ఉందంట పానం. అప్పుడేమో హార్వెస్టర్ డీసీఎం ఓనర్, పైసలు ఇల్లే ఓనర్ ఓకే. ఇప్పుడు ఆ రెండు అమ్ముకుంటే దరిద్రం పోయినది నాకు అంటున్నాడు. ప్రశాంతంగా ఉంది. డెబ్బై మూడు వేలు. నెక్స్ట్ డిసెంబర్
మూడు లక్షలు.
అంకీసా కాళేశ్వరం అవతల తెలుసు కదా అంకీసా. Thank you thank you thank you thank you very much. Next sir పేరు?
Kamalakar, Rapalli,
ఏ ఊరు? Rapalli village, Luxettipet road. ఓకేనా? బిఫోర్ vestige ఏం చేసేవారు?
టీచర్,
ఇప్పుడు కూడా టీచర్గా జాబ్ చేస్తున్నాడు. Vestige highest income
fifty five.
Part టైంగా. నేను ఎవరో గారు మన రవి సార్ గారు కంప్యూటర్ ఆపరేటర్లో బావ. Thank you sir, thank you. మీరు ఇంకొంచెం హార్డ్ వర్క్ పెంచుకోవాలి అంటే షూకి మార్చుకొని సిస్టానికి టై కట్టుకొని స్టేజ్ మీదకి వస్తే రెండు లక్షలకు పోతారు. ఎవరైనా ఒకటి ఇక్కడ అందరం గౌరవించాలి సిస్టాన్ని. సార్ గౌరవిస్తే మన ఫ్యూచర్ ఉంటుంది, గౌరవించకపోతే ఎక్కడున్నావా? చాలా మంది ఉన్నారు వెస్టీజ్లో ఇన్కమ్ లేని వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరూ ఎందుకు వస్తుందంటే సిస్టాన్ని.